సంక్షేమ శాఖ బడ్జెట్ ఎక్కువ కేటాయించాలి. సంక్షేమ శాఖ బడ్జెట్ ఎక్కువ కేటాయించాలి. నాణ్యమైన పోషకాహారం అందించాలి.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో అంగన్వాడీ సిబ్బంది తలపెట్టిన నిరసన దీక్షలు ఎనిమిదవ రోజుకు చేరాయి. అంగన్వాడీల నిరసనకు బాలింతలు, చిన్నపిల్లలు, మహిళలు సంఘీభావంగా ఎంపీడీఓ కార్యాలయం నుండి స్థానిక దేవీ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా నిలిచి కోర్కెల సాధన కోసం నినాదాలు చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి అంగన్వాడీ సిబ్బంది న్యాయమైన డిమాండ్లను తీర్చాలని నినదించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, పిల్లల తల్లులు, బాలింతలు, సిఐటియు అనుబంధ సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అయినా సరే నీట్గా చేస్తున్నారు కాబట్టి మా పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు కాబట్టి వాళ్ళు చేస్తే మేము ఒప్పుకోము. సీఎం గారు నైట్ పూట ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసి అర్ధరాత్రులో.
టీచర్ మాకు ఈ టీచర్ ఈ ఆయాలే కావాలండి. వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా పిల్లల్ని చూసుకుంటున్నారు. అదే ఎవరు చూసుకోరండి. వాళ్ళు వస్తేనే మేము పంపిస్తాం పిల్లల్ని స్కూల్కి, ఇంకెవరికి పంపించం.
ఉంటామండి, పిల్లలకి స్కూల్ పంపిస్తాం. టీచర్లు చూసినట్టు వాళ్ళు చూస్తారేటండి? పిల్లలు ఎట్టంటే అటు ఒగ్గేస్తారు. ఇప్పుడు బళ్ళు అవి వస్తాయి. పునిగిరి సైడ్ మాది పునిగిరండి, మాది అటు సైడ్ ఇప్పుడు గుడి కాబట్టి అటు సైడ్ పిల్లలు వెళ్ళిపోయారంటే ఏదో యాక్సిడెంట్లు అవి అవుతాయి. ఇప్పుడు వాళ్ళు చూస్తారని గ్యారంటీ ఏంటి? భోజనం పెడతారా? పెద్దపాటి బడికి.
మా పిల్లలకి ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నారని నమ్మకం పెట్టే కదండి పంపిస్తున్నాం. ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చి తాళాలు పగలగొట్టేసి వాళ్ళు ఎవరో చెప్పేస్తారంటే ఇప్పుడు ఎవరు ఊరుకోరు కదా. ఇన్నాళ్ళు బట్టి వాళ్ళ మీద నమ్మకం పెట్టి ఇప్పుడు వాళ్ళు చూసుకుంటున్నారు, పిల్లల్ని చక్కగా చూస్తున్నారు. తర్వాత మేము ఎవరినో వచ్చి మేము చెప్తాము మీ పిల్లల్ని మా మాకు బాధ్యత అప్పగించండి అంతే, మేము ఎలాగ అప్పగించేస్తాం నమ్మకం లేని వాళ్ళతోని. అందుకే మా టీచర్ మా ఆయా మాకు కావాలి, దయచేసి జీతాలు పెంచాలని అదే కోరుకుంటున్నాం. ఇది ఇష్టదేటి.
కి జీతాలు పెంచాలని జగన్ కోరుకుంటున్నాం. మా పిల్లలు ఎనిమిది రోజుల నుంచి రోడ్డు మీద మాతో పాటు పనిలో కూడా తిరుగుతున్నారు. వీళ్ళ ఇబ్బంది పనికి తీసుకెళ్తూ ఇబ్బంది పని చేయలేకపోతున్నాం. అందుకని జగన్ అని వీళ్ళ కోరికలను నెరవేర్చి వీళ్ళకి జీతాలు పెంచి వీళ్ళకి కావాల్సిన అంగన్వాడీలో పోషక ఆహారం ఇవ్వాలని కోరుకుంటూ జగనన్నకి సమ్మితి పంపిస్తున్నాం.
ఎనిమిదవ రోజు కావస్తుంది. ఇప్పటికే కూడా ప్రభుత్వంలో ఏ విధమైన స్పందన కూడా లేదు. పైపెచ్చు మా సెంటర్లకు వేసే తాళాలని పగలగొట్టించి ఈ రోజు సచివాలయం సిబ్బంది కేంద్రాలకు వెళ్ళి నడుపుతున్నారు. కానీ పబ్లిక్ లో ఉన్న ఏ తల్లి కూడా స్పందించడం లేదు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి నమ్మకంగా ఉన్న ఈ టీచర్లు ఆయాలు కాక వేరే వాళ్ళకి మేము పిల్లలు ఎలా అప్పచెప్తామని వాళ్ళు తిరిగి ప్రశ్నిస్తున్నారు. మా యొక్క అంగన్వాడీలో ఉన్న మెటీరియల్ అంతా కూడా పిల్లలకు ఉపయోగపడవలసిన మెటీరియల్ అంతా కూడా పెద్దవాళ్ళు వచ్చి ఊయలు పోవడం, బరువు మిషన్ బరువులు చూసుకోవడం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే ఏ చిన్నపిల్లల కోసం అయితే ఈ కార్యక్రమం మొదలుపెట్టిందో దానికి తూట్లు పొడిచే విధంగా ఈ రోజు ప్రభుత్వం స్పందిస్తుంది. అంతే తప్ప జీతాలు ఇవ్వాలి, ఈ అంగన్వాడీ కేంద్రాలు నడవాలి, ప్రజలకి నాణ్యమైన పౌష్టికాహారం వీళ్ళ ద్వారా అందించాలి అనే విషయాన్ని అయితే మాత్రం జగన్ ప్రభుత్వము అసలు పట్టించుకోవట్లేదు. అందువలన మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేసే దిశగా ప్రభుత్వం పయనిస్తుంది తప్ప ఇప్పటికైనా స్పందించి వీళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వాలి, వీళ్ళకి పెన్షన్ సదుపాయం కల్పించాలి, వీళ్ళకి జీతాలు పెంచాలి అనే ఆలోచనలోనైతే ప్రభుత్వం లేదు. మేము ఇంతవరకు కూడా సామరస్యంగానే ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాము. కానీ మా సామరస్యాన్ని నిజంగా అంగన్వాడీలు చేతగానితనంగా ఈ రోజు ప్రభుత్వం అయితే మాత్రం గుర్తిస్తుంది. అందువల్ల మేము ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాము, భవిష్యత్తులోని మాకు ఏ రోజుకైనా జీతాలు పెంచక తప్పదు, కానీ ఇంత పోరాటం ఉధృతం చేసే దిశగా మమ్మల్ని పయనించవద్దని మేము కోరుతా ఉన్నాము. మీరు పాదయాత్రలోని సీఎం జగన్ గారు ఒకే మాట ఇచ్చి ఉన్నారు, పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఇస్తాము ఆంధ్రాకని ప్రకటించారు. ఈ రోజు పద్దెనిమిది వేల రూపాయలు అంగన్వాడీ స్టాఫ్ కి తెలంగాణలో ఇస్తున్నారు. అందువల్ల దాని మీద వెయ్యి పెంచి పంతొమ్మిది వేల రూపాయలు కూడా ఆంధ్ర ప్రభుత్వం కూడా ఆంధ్ర అంగన్వాడీలకు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. మా డిమాండ్స్ నెరవేర్చిన పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేసి మరింత ముందుకు వెళ్తామని ఈ పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము అందరికీ కూడా తెలియ.